ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళ నమః. ఈరోజు కుట్టు మిషన్ 30 రోజులు కుట్టు మిషన్ నేర్చుకునే వీడియోలో భాగంగా మూడో వీడియోను మీకు ప్రాక్టికల్గా గత వీడియోలు కొంచెం చూపించాను. మొత్తం ప్రాక్టికల్గా ఇప్పుడు థియరీ అంతా చూసిన తర్వాత ప్రాక్టికల్గా చేసి చూపిస్తాము, నేర్చుకుందాం. ఇప్పుడు 6 పీసుల లంగా ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా కొలతలు తీసుకోవాలి అంటే సింపుల్గా మనకు ఆల్రెడీ టైలరింగ్లో బేసిక్ వచ్చేస్తే మనము తర్వాత ఎంతసేపు అయినా ఎన్ని రోజులైనా నేర్చుకోవచ్చు ఇంకా మోడల్గా. ఇప్పుడు 6 పీసుల లంగా అనేటువంటిది కొలతలు ఎలా ఉండాలి, కొలతలు ఇప్పుడు చూడండి. ఈ విధంగా 6 పీసుల లంగా ఇలా వచ్చింది. ఈ 6 పీసుల లంగా ఇది ఒక కొలత, ఇది ఒక కొలత, 6 పీసుల లంగా. అయితే మన కొలతలు ఎలా ఉందంటే 0 to 1, 0 నుండి 1 అంటే పొడవు అనేది 38 ఇంచులు, పొడవు 38 ఇంచులు, పొడవు 38 ఇంచులు అంటే 0 నుండి 1 వరకు, 0 నుండి 2 వరకు. ఇప్పుడు ఈ కొలతలు అంటే మీకు చూపించాలి కదా, ఇక్కడ 0, ఇది 2, ఇది 6.5 ఇంచు, ఇది 6.5 ఇంచు, ఇది 6 పీసులు, 6 పీసుల లంగా. 0 నుండి 2 అంటే 0 2 3 ఇది 4, 0 1 2 3, 0 to 0 నుండి 1 చూడండి, 0 నుండి 1, 1 నుండి 0 నుంచి 2, 2 నుంచి 3. ఈ విధంగా 0 నుంచి 1 అంటే 0 ఇది 1, దీని వరకు 0 నుండి 1 వరకు 38 ఇంచులు పొడవు తీసుకోవాలి. అదేవిధంగా 0 నుండి 2, ఈ 0 నుండి పై కొలత ఇది 38, 38 ఇంచులు. ఇది 0 నుండి 1 వరకు ఈ పక్క కొలత 38 ఇంచులు. పైది 0 నుండి 2 వరకు 6.5, 0 నుండి 2 6.5 ఇంచులు, 6.5 ఇంచులు తీసుకోవాలి. అంటే 6.5 ఇంచు ఏదైతే నడుముది, దీన్ని ఇది నడుము, నడుము 6.5 ఇంచు, పొడవు 30.5 ఇంచు పొడవు ఇది. అంటే ఈ పొడవు ఈ పొడవు ఒకటే అవుతుంది చూడండి, చూద్దాం. 1 నుంచి 3, ఈ 1 నుంచి ఈ పొడుగు ఏమో ఒకటే ఉండొచ్చు. ఇప్పుడు ఈ పొడవు చూద్దాం. 2 నుంచి 3, ఈ 1 నుంచి 3 చూడండి. 1 నుండి ఈ 1 నుండి 3 వరకు, 3 వరకు, ఈ 1 నుండి 3 వరకు 2 భాగాలు నడుము, 2 భాగముల నడుము, ఇది 2 భాగముల నడుము అంటే 12.5. దీన్ని బెల్ట్ అంటారు. 12.5, 12.5 బెల్ట్. అదేవిధంగా 0 నుంచి 1 ఈ బెల్ట్ తీసుకునేటప్పుడు 5 ఇంచులు. ఈ బెల్ట్ అనేటువంటిది 0 నుంచి 1కి బెల్ట్ 5 ఇంచులు. 0 నుంచి నడుము 0 to 2, ఈ నడుము అనేటువంటిది 0 నుంచి 2 నడుము, 0 నుంచి 2 నడుము అంటే నడుము ప్లస్ అంటే నడుము ఎంత 6.5, నడుము ప్లస్ నడుము 6.5, 2 ప్లస్ ఇది 36.5, 36, 36 తీసుకోవాలి. ఇది 36. నడుము ప్లస్ 2 ప్లస్ 36 is equal to 38. ఇది తీసుకోవాలి. 38 నడుము అనేదానికి నడుము ప్లస్ 2 ప్లస్ 36 is equal to 38. ఇది 12, ఇది 3.85, 38. ఇది బిట్టు.
ఇది 5 అంటే బెల్ట్ కోసం, బెల్ట్ అంటే ఇది 0, ఇది 1, ఇది 2, ఈ విధంగా గుడ్డని క్లాత్ని ఈ విధంగా బెల్ట్కు క్లాత్, ఈ విధంగా పావడా క్లాత్ను ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది 38గా ఉండాలి. అంటే ఈ బెల్ట్ మడిచినప్పుడు గమనించుకోవాలి. అప్పుడు అంటే మడతేస్తాం కదా, కాబట్టి పొడవును అనేటువంటి జాగ్రత్త. ఇది 38 ఉండాలి. తర్వాత ఎవరు ఒక వ్యక్తి యొక్క పొడవు ఏ విధంగా ఉందో మీరు చూసుకుంటారు. ఈ 0 నుండి ఈ విధంగా ఇది 38 ఉండాలి. తర్వాత అదేవిధంగా ఈ పై భాగం 6.5 ఇంచులు ఉండాలి. అదేవిధంగా ఈ కింది భాగం బెల్ట్, ఈ కింది భాగం 12 ఉండాలి. 12.5 పెట్టుకోవాలి. అంటే 12 ఇది ఉండేదానికంటే ఒక 6 ఇంచి ఎక్కువ పెట్టుకోవాలి, మడతలో పోతుంది కదా. 12.5, ఎందుకే 12.5 చూపించు. ఇది 12.5, రెండో భాగం నడుము 12.5. ఇది 12.5 అంటే ఇది 12 ఉండాలి. లోపల కొలతలు 12 రావాలి. ఇది కొలతలు ఈ విధంగా 38, 6.5. అంటే ఒక లంగా కుట్టాలంటే ఆ యొక్క ఎవరికైతే వాళ్ళ సైజు ప్రకారము మామూలుగా కుట్టేసిపోతారు, ఎవరికి నచ్చింది వాళ్ళ కింద మడత వేసి కుడతా ఉంటారు. కాబట్టి లంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. క్లాత్ని ఈ విధంగా ఈ పక్క ఇది ఈ సైడ్ పొడవు ఉండాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. బెల్ట్ అనేటువంటిది ఎంచు ఈ విధంగా 38, ఈ విధంగా 5, ఈ విధంగా కొలతలు పెట్టుకొని ప్రాక్టికల్గా కూడా వీడియోలు థియరీ అయిపోయిన తర్వాత ప్రాక్టికల్గా కూడా చూపించి మీకు వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటాను. గత వీడియోలో డ్రాయర్ ఏ విధంగా కుట్టేటప్పుడు సూచాయిగా పేపర్ కటింగ్ ద్వారా చూపించాం. ఈ విధంగా అన్నీ పేపర్ కటింగ్ ద్వారా చూపిస్తాం, ప్రాక్టికల్గా చూపిస్తాం. ఒక ఫండమెంటల్ మీదనే ఒక 30 డేస్లో మీకు టైలరింగ్ అనేటువంటిది పదాలేంటి, ఏమేమి ఉంటాయి, ఏ వస్తువులు ఉంటాయి. ఇప్పుడు గతంలో జంపర్ జా, ఈ జంపర్ జా అనేది బ్లౌజ్ ఉంటుంది. జంపర్ జా బ్లౌజ్, ఈ జంపర్ జా బ్లౌజ్ చూడండి అట్లా ఇలా ఉంటుంది. జంపర్ జా బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు జంపర్ జా బ్లౌజ్ అనేటువంటిది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని కొలతలు ఏం పెట్టుకోవాలి, ఇది 9 ఇంచులు, ఇది 9 ఇంచులు, 5 9 ఇంచులు జంపర్ జా బ్లౌజ్. అదేవిధంగా ఈ బిట్టు 4, ఇది 4, ఇది 0 లెక్కేసుకోండి. 1 3 2, ఈ బిట్టు ఈ భాగం 4, ఇది వచ్చేసి ఈ పాయింట్ 4 అని లెక్క గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ పాయింట్ 5, తర్వాత ఇది వచ్చేసి 7గా ఉండాలి. ఈ బిట్టు పాయింట్ 6. ఈ విధంగా జంపర్ జాని చూడు, కటింగ్ కూడా చూడు. ఈ విధంగా జంపర్ జా ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. జంపర్ జా కటింగు ఈ విధంగా ముందు ఫస్ట్ ఏం చేయాలి, లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకొని, లైన్ గీసుకున్న తర్వాత జాగ్రత్తగా రౌండ్ చేయాలి. ఈ రౌండ్ చేసుకున్న తర్వాత చూడండి, చూడండి ఈ విధంగా రౌండ్లో జంపర్ జా అనేటువంటిది కటింగ్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి నేర్చుకోబడలే, ఒక కటింగ్ వచ్చేస్తే ఆటోమేటిక్గా మీరు టైలరింగ్ అనేటువంటిది మీ మెదడులో వచ్చేస్తుంది. ఇప్పుడు 6 పీసుల లంగా ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా 4 పీసుల లంగా ఎలా ఉంటుందో చూస్తాను. 4 పీసుల లంగా, 4 పీసుల లంగా అనేటువంటిది చూడండి ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది. ఇది 4 పీసుల లంగా. 4 పీసుల లంగా ఎట్లా ఉంటుంది కొలతలు, ఇది 0, ఇది 1, ఇది 2, ఇది 3. ఇది దీన్ని 4 పీసుల లంగా అంటారు. అంటే ఇందాక గత వీడియోలో గతంలో 6 పీసుల లంగా చూపించున్నా, ఇప్పుడు 4 పీసుల లంగా. ఇది వచ్చేసి పైన 8, ఇది ఈ పక్కది 28, ఈ పక్కది 28 ఇంచులండి. ఈ విధంగా నాలుగింతలు, ఈ విధంగా నాలుగింతలు అంటే ఇలా ఈ విధంగా నాలుగింతలు, ఇది నాలుగింతలు. దీనికి ఇది 0, ఇది 1, ఇది 2, ఇది 3, 4 పీసుల లంగా ఈ విధంగా ఉంటుంది. ఇది 2.5, ఇది 2.5 ఇంచు. అదేవిధంగా చూడండి, గుడ్డని ఈ విధంగా క్రాస్ చేసి గుర్తులు పెట్టుకుని మెజర్మెంట్లు పెట్టుకొని చేసుకోవాలి. 0 1 2 మార్కింగ్ ఈ విధంగా పాయింట్లు పెట్టుకోవాలి. పాయింట్ పెట్టుకున్న తర్వాత ఇది 32, ఇది 5, ఇది 32, ఇది 5, ఇది నాలుగింతలు అనమాట. ఇప్పుడు ఏంటంటే పొడవు 28 తీసుకున్నాం కదా, పొడవు 28, నడుము 30, పొడవు 28, నడుము వచ్చేసి 30, పొడవు 28, నడుము 30 తీసుకోవాలి. ఈ 0 నుండి 1 వరకు 0 to 1 equal to ఏం తీసుకోవాలి? 28లో నుంచి మైనస్ 1 22, 28 మైనస్ 2 ఈక్వల్ టు 26. ఇది 0 నుంచి చెప్తా రాసుకోండి. 0 నుంచి 2 నడుము 4 భాగములు చేసి, 0 నుండి 2 నడుము 4 భాగాలు చేసి 1.5 కలపాలి, అరకలపాలి. అంటే 0 నుంచి 2 ఇది 4 భాగాలు చేసిన తర్వాత 4 2 8 అవుద్ది. అప్పుడు అరగలిపితే 2.5 అవుతుంది. ఇది 8 ఉంది కదా, 4 భాగాల్లో 2 అవుతుంది, 2 అరగలిపితే 2.5 అంటే కటింగ్లో కవర్ చేయలేదు. 0 నుంచి 3 అనేటువంటిది 2 2 2 రెండింతలు, రెండు భాగాలు వాటి ప్లస్ 2 నడుములు, 0 నుంచి 7 దాకా 3 దాకా 2 నడుములు ప్లస్ 6 ఈక్వల్ టు 16.5 ఇంచులు అవుతుంది. అదేవిధంగా పిలుసు వేసి వచ్చేసి పిలుసు పీసు చుట్టుకొలత కొరకు 4 ఇంతల పీసులు కావాలి. అదేవిధంగా బెల్ట్ పీసు 0 నుండి 1 ఈక్వల్ టు 5 ఇంచులు కావాలి బెల్ట్ పీసు. 0 నుంచి 2 నడుము చుట్టుకొలత ఈ కొలతలు ప్లస్ 2 ఇంచులు, అంటే చుట్టుకొలత చూసుకోవాలి, నడుము కొలతలు చూసుకోవాలి. 0 నుంచి 2 వరకు నడుము చుట్టుకొలత అవన్నీ చూసుకొని ఈ విధంగా మెజర్మెంట్లు కూర్చొని 4 పీసులు లంగా. అదే చెప్తే మీకు వస్తుందని కాదు, ఒక అవగాహన అనేది వస్తే తర్వాత ప్రాక్టికల్గా చూపించేటప్పుడు మీకు అర్థమవుతుందని తెలియజేసుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.